నమస్తే, welcome to our channel. సొంత పార్టీ నాయకులనే వేధింపుల కేసులో సీఎం జగన్మోహన్ రెడ్డి మరి ఎలాంటి సమస్యలను ఎదుర్కోబోతున్నారు? గతంలో ఆయన అధికారంలో ఉన్నప్పుడు మనం చూసాం, ఆ పార్టీకి సంబంధించినటువంటి ఎంపీ రఘురామకృష్ణరాజుపై అన్యాయంగా అరెస్టు చేయించి ఎంత చిత్రహింసలకు గురి చేశారో. అయితే ఆయన ఇప్పుడు అధికారం మారిపోయింది, ఇప్పుడు తెలుగుదేశం తరపు నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. ఈ నేపథ్యంలోనే మరి అప్పటి కేసులను పోలీసులు పట్టించుకోలేదు. సో అందుకే ఇప్పుడు మళ్ళీ కేసును రీఓపెన్ చేస్తున్నాను అంటూ ఆయన నగరంపాలెంలో అప్పటి జగన్మోహన్ రెడ్డి గారి మీద కావచ్చు, అలాగే C I D D G intelligence D G Sunil Kumar పై కావచ్చు, సీతారామాంజనేయులపై కావచ్చు మరి కేసు అయితే నమోదు చేశారు. అయితే దీనిపై ఇప్పటికే సునీల్ కుమార్ స్పందించారు అంటున్నారు. మరి ఆయన ఏం స్పందించారు, మరి ఈ కేసులో ఎంత దూరం వెళ్ళే అవకాశం ఉంది, ఇలాంటి వివరాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist Durga Kumar గారు. నమస్కారం
నమస్కారం గోవర్ధన, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్. రఘురామకృష్ణరాజు ఇప్పటికీ ఎన్నోసార్లు చెప్పడం జరిగింది, ఇంత వేస్ట్ ముఖ్యమంత్రి రెండో అతను లేరు అని చెప్పి ఆయన డైరెక్ట్గా ఏది ఆ పార్టీలో ఉండి ఆ పార్టీ రెబల్ ఎంపీగా ఉంటూనే మాట్లాడటం జరిగింది. సో ఈ నేపథ్యంలో ఆయన్ని కస్టోడియల్ హింసకు గురి చేయటం అయితే జరిగింది. మరి ఇప్పుడు ఆయన ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిపై కేసు పెట్టారు అంటున్నారు. సో ఎలా ఉండబోతుంది అంటారు సార్? మరి ఈ కేసుని ఇప్పుడు పరిగణలోకి తీసుకొని ఎంక్వైరీ చేసే ఛాన్స్ ఉంటుందంటారా? ఏం జరగబోతుందంటారు?
ఖచ్చితంగా మా గత ఐదు సంవత్సరాల్లో ఏ కేసుని ఆ రోజు ప్రభుత్వం వ్యతిరేకంగా వాళ్ళు ప్రభుత్వం ఎన్ని దౌర్జన్యాలు చేసినా కూడా ఆ దౌర్జన్యాలకు సంబంధించిన వ్యక్తులు ఎవరు వెళ్ళి పోలీసులు రిపోర్ట్ ఇచ్చినా కూడా అది నమోదు చేయలేదు, దర్యాప్తు చేయలేదు. అది ఎంతకెళ్ళిందంటే పరాకాష్ట ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని కూడా అరెస్ట్ చేసి అక్రమంగా ఏ రీజన్స్ చెప్పలేకుండా కూడా అరెస్ట్ చేసిన మనం చూసాం, అంత లైవ్లో వచ్చినాయి. ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారిది అది జాతీయ స్థాయిలోనే ఆ రోజు ఎక్స్పోజ్ అయింది ఈ కేసు. కానీ రాష్ట్రంలో మాత్రం దాని మీద పరిశోధన జరగలేదు, దర్యాప్తు జరగలేదు, గాలికి వదిలేశారు. అది ఎందుకంటే ఆ రోజు సునీల్ కుమార్ గారు డీజీగా ఉన్నాడు, ఇంటెలిజెన్స్ సీతారామాంజనేయుల పేరు మీద. తర్వాత విజయపాల్ అనే ఒక వ్యక్తి థర్డ్ అక్యూజ్డ్గా చీఫ్ మినిస్టర్ని పెట్టారు, ఫోర్త్ అక్యూజ్డ్గా Guntur medical college superintendent, government hospital superintendent doctor Prabhavati గారు. ఆ రోజు ఈ కేసు మీద అసలు ఈ దెబ్బలు ఏంటనేది విచారణ చేసి మాకు నివేదిక ఇవ్వమంటే ఆ అమ్మాయి తప్పుడు నివేదిక ఇచ్చింది డాక్టర్ ప్రభావతి గారు. ఇవన్నీ కూడా ఆ ప్రభుత్వం చేసిన వాళ్ళు చేసిన దాష్టికాలని వాళ్ళే కేసు ఎందుకు పెడతారు? ఎవరికి ఇప్పుడు నాకు ఉరేయమని నేను సంతకం పెట్టుకోను కదా ఆర్డర్ మీద, ఎవరన్నా వేరే వాళ్ళు పెడతారు తప్ప నేను ఎందుకు పెట్టుకుంటాను? అట్లాగే వాళ్ళు సొంతంగా చేసిన దౌర్జన్యాలు వీటన్నిటిని వాటిని మాఫీ చేయటానికి ప్రయత్నించారు, కానీ వాళ్ళు వీటి మీద దర్యాప్తు జరగలేదు. ఆ రోజు జాతీయ స్థాయిలో కూడా పార్లమెంట్లోనూ సుప్రీంకోర్టులోనూ ప్రైమ్ మినిస్టర్కి హోమ్ మినిస్టర్కి, అన్నిటికీ ఆయన కంప్లైంట్ చేశాడు, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా. కానీ ఎక్కడ కూడా ఆయనకి న్యాయం జరగల. అందుకని నిన్న ఆయన ఏం చేశారంటే గుంటూరులో నగరంపాలెం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. ఇచ్చినప్పుడు ఇదంతా కూడా నమోదు చేసి మొదలుపెట్టారు దర్యాప్తు అనేది. ఇక్కడే కాదు, అప్పుడు ఐదు సంవత్సరాల్లో దర్యాప్తుకి కేసు నమోదుకి నోసుకొని ఏ కేసునైనా సరే అవన్నీ కూడా ఇవాళ దర్యాప్తు చేయమని స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం పోలీస్ అధికారులకి. గతంలో ఐదు సంవత్సరాల్లో జరిగిన అకృత్యాలు దేని మీద మళ్ళీ ఫిర్యాదులు వచ్చినా తీసు సునీల్ కుమార్ గారు ఏమంటాడంటే ఇది ఆల్రెడీ సుప్రీంకోర్టుకి వెళ్ళింది కదా, కాబట్టి మళ్ళీ ఎందుకు దీన్ని విచారిస్తున్నారు, ఆ విఘ్నతని ప్రభుత్వానికి. అసలు విఘ్నతే ఉంటే ఒక పార్లమెంట్ సభ్యుడిని అధికార పార్టీయో ప్రతిపక్షమో తర్వాత మాట, పార్లమెంట్ సభ్యుడు పార్లమెంట్ సభ్యుడే కదా, ఏ పార్టీ వ్యక్తి అయినా. ఆయన్ని వెళ్ళి అక్రమంగా అరెస్ట్ చేసి తీసుకొచ్చి ఆయన్ని కస్టోడియల్లో ఒక చిత్రహింసలు పెట్టి వీడియో తీసి, లేకపోతే ఆ వాట్సాప్లో ఎవరైతే అరెస్ట్ చేయమని చెప్పిన ముఖ్యమంత్రికి చూసే విధంగా టార్చర్ పెట్టినప్పుడు అప్పుడు లేని విఘ్నత ఇవాళ ఎక్కడి నుంచి వచ్చింది అంటున్నాను. ఇందులో మనం గమనించాల్సింది ఏంటంటే Raghuramaraju గారు ఆ రోజు ఎంత వేదనకి గురయ్యాడో, కానీ ఆయన సొంత ప్రభుత్వం ఆ రోజు రాష్ట్రంలో అధికారంలో ఉన్నా కూడా దాన్ని ఎవరు కూడా పట్టించుకోని పరిస్థితి. ఆయన ఏ ప్రయత్నం కూడా ఫలించలేదు. ఆఖరికి ఆయన వైద్యం కూడా సుప్రీంకోర్టు ఆదేశం ప్రకారం హైదరాబాద్కు తీసుకొచ్చారు అప్పుడు మిలిటరీ హాస్పిటల్కి.
అవును
అక్కడ ఈయనకి ప్రాణరక్షణ లేదు, సరైన వైద్యం కూడా జరిగే పరిస్థితి లేదు కాబట్టి అక్కడికి పంపించమంటే మిలిటరీ హాస్పిటల్లో కూడా ఇక్కడ కూడా దాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేయటానికి ధర్మారెడ్డి గారు టీటీడీ ఈవో ఆ రోజు ఈ ఈవో ఆయన ప్రయత్నించాడు. ఇవన్నీ కూడా దాటుకుని ఆయన మళ్ళీ కూడా సిఐడి వాళ్ళు ఆ మిలిటరీ హాస్పిటల్ చుట్టుముట్టారు ఆ రోజు నిన్ను తీసుకెళ్ళిపోవటానికి, మళ్ళీ డిశ్చార్జ్ అవ్వగానే పట్టుకెళ్ళిపోవటానికి. అవి కూడా ఆయన తప్పించుకుని ఢిల్లీ పారిపోబట్టి బతికాడు. కానీ ఆ రోజు అసలు అయితే ఆయన ప్రాణం కూడా దక్కేదని మనం అనుకోలేము. ఈ ఈ కేసులోనే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఫస్ట్ టైం ఒక కేసు నమోదవటం అనేది జరిగింది.
అవును.
ఈ ఖచ్చితంగా ఇలాంటి కేసెస్ ఎన్ని ఉన్నా కూడా ఇవాళ బయటికి తీసి పరిశోధన దర్యాప్తు అయితే తిరిగి ప్రారంభించాల్సిందే. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కూడా కొన్నిసార్లు దౌర్జన్యాలు చేశారు, తర్వాత నాయకులు చేశారు. ఇవన్నీ కూడా ఆ రోజు ఎవరు కూడా బుక్ చేయలేదు. మొన్న ఎన్నికలు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎం పగలగొట్టిన విషయం ఈయన కూడా ధృవీకరిస్తున్నాడు కదా. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా ఆయన నెల్లూరు వెళ్ళి ఈయన పరామర్శించడానికి పగలు కొట్టిన మాట వాస్తవమే. ఎందుకంటే ఆయనకు అక్కడ లాభం జరగటం లేదు, ఆయనకి ఫేవరబుల్గా ఓటింగ్ జరగటం లేదు, ఆయనకే లాభం జరిగితే ఆయన ఎందుకు పగలగొడతాడు అని ఒక ప్రశ్న మళ్ళీ ప్రజల్ని వేసాడు. నిజమే, పగలగొట్టడం అయితే చేశాడు కదా. ఇప్పుడు ఇట్లాంటివన్నీ కూడా బయటికి తీయాల్సిన అవసరం ఉంది. అనేక మంది ఇప్పుడు డాక్టర్ సుధాకర్ ఏం అడిగాడు ఆయన?
అండ్ ఇంకో విషయం సార్, ఆ గతంలో మనం గల్లా జయదేవుని వారు కూడా కొట్టడం మనం చూసాం. సో ఆయన అయితే ఎలాంటి స్పందన లేదు. మరి ఇప్పుడైతే ఆయన సైలెంట్గానే ఉన్నారు. మున్ముందు మరి త్రిబుల్ ఆర్ తర్వాత ఇంక ఎంతమంది వరుసగా కేసులు పెట్టే అవకాశం ఉంటుందో కూడా తెలియదు. ఎందుకంటే ఆ హయాంలో చేసిన అరాచకాలు అలా ఉన్నాయని. అయితే ఇలాంటి అంటే ఒక అధికారి రెస్పెక్టబుల్ ప్లేస్లో ఉండి, ప్రభుత్వ అధికారి అయ్యుండి సీఎం మన్ననలు పొందడం కోసం ఇలా చిత్రహింసలకు గురిచేట ఇలాంటి వాళ్ళని డిస్మిస్ చేసేసి శిక్షలు విధిస్తేనే కరెక్ట్ న్యాయం జరుగుతుంది అని చెప్పి కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలు వాళ్ళ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి. సో అలా జరిగే ఛాన్స్ ఉంటుందంటారా?
ఖచ్చితంగా ఇప్పుడు ఆయన అన్నట్టు ఇప్పుడు విఘ్నత అనేది ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు. అధికారులు ఇంత దుశ్చర్యలకి ఎందుకు పాల్పడాలి? స్థానిక సంస్థల ఎన్నికలప్పుడు కూడా స్థానిక సంస్థలకి పోటీ చేస్తున్న ప్రతిపక్ష పార్టీల నాయకుల్ని, అభ్యర్థుల్ని పిలిపించి పోలీసులు ఇంటర్ఫీర్ అవటం అనేది ఎన్నికల్లో ఫస్ట్ టైం చూసాం మనం స్థానిక సంస్థల ఎన్నికల్లో. అది అడ్డం పెట్టుకుని వీళ్ళు ఇవాళ ఏం చేసినా మనం చెల్లుతుంది, మన ఎవడో ప్రశ్నించలేరు అనే ఒక స్థాయికి పోలీస్ వ్యవస్థ వెళ్ళిపోయింది. అట్లాగే ఇతర వ్యవస్థలు వెళ్ళిపోయినాయి. అసలు అధికారంలో ఉన్న నాయకులే ఈ దౌర్జన్యాలకు పాల్పడుతుంటే పోలీసులు ఎందుకు కాదంటారు? వాళ్ళని కాదనే పరిస్థితి ఉంటుందా? మీరు ఒక చిన్న విషయం గుర్తుపెట్టుకోండి. ఎల్వి సుబ్రహ్మణ్యం గారు ఏం చెప్పాడు? ఆ రోజు మీటింగ్ అయింది కలెక్టర్లదిను ఎస్పీలది ప్రజావేదికలోను, ప్రజావేదికే కదా కూల్చింది.
అవును.
ఆ ప్రజావేదికలో అయితే ఆయన ఫోన్ చేసి నాతో చెప్పాడు, అన్న రేపు పొద్దున్నే ఇది కూలగొట్టేసేయాలని. అంటే నేను కూడా పెద్ద సీరియస్గా అనుకోలేదు, ఇట్టా ఎవరు పగలగొట్టరు కదా, ఆయన ఏదో ఆవేశంలో అన్నాడు అనుకున్నాను. రెండోది, ఆయన ఆ మాట అన్నప్పుడు ఆయన్ని నేను అభ్యంతర పెట్టాలని అనిపించినా కూడా ఆయన నూట యాభై ఒక్క స్థానాలతో గెలిచి వచ్చాడు, ఇంత ప్రజాభిమానం ఉండ నన్ను నా మాట శాసనం అనే పరిస్థితుల్లో నేను అడ్డం పెట్టిన ఆగదనే దీంతో నేను తటపటాయించానని చెప్పాడు. అంటే అధికార దుర్వినియోగాన్ని ఆయన ఏ విధంగా ప్రజలు ఇచ్చిన అధికారాన్ని ఉపయోగించాడనటానికి అదొక ఉదాహరణ. ఆయన కుట్రతో చెప్పలేదు కదా, ఆ మాట జరిగిన వాస్తవాన్ని చెప్పాడు. అట్లాగే ఆయన ప్రజల మీద ఎక్కడ పడితే అక్కడ ప్రజా వ్యతిరేకమైన పనులు, ప్రజల మీద దౌర్జన్యాలు అట్లా చేసిన అధికారులకు ప్రోత్సాహకాలు ఇచ్చారు. ఎక్కడ కావాలంటే అక్కడ ట్రాన్స్ఫర్లు ఇచ్చారు, ప్రమోషన్లు ఇచ్చారు. ఈ ఈ విధమైనటువంటి దాష్టికాలు జరిగిన ప్రతిదీ కూడా ఇవాళ మీరు అడిగారు కదా, ఇవన్నీ కేసులు నమోదవుతాయా, అధికారుల మీద చర్య తీసుకుంటారా, డిస్మిస్ చేస్తారా, ఇవన్నీ కూడా డిస్మిస్ చేయటమే కాదు, క్రిమినల్గా కనుక వాళ్ళు చేసిన ప్రూవ్ అయితే జైలుకి కూడా వెళ్ళాల్సి వస్తుంది. ఐపీఎస్లో అయితే జైలుకి వెళ్ళకూడదని ఏం లేదు, అట్లాంటి ఇమ్యూనిటీ లేదు. ఎవరైనా కానీ వాళ్ళ అధికారాలు దుర్వినియోగం చేసి ప్రజల్ని హింస పెడితే ఐఏఎస్ కావచ్చు, ఐపీఎస్ కావచ్చు, ఇంకెవరికైనా కావచ్చు, ఖచ్చితంగా రాజ్యాంగం ఆ ప్రొవిజన్ కూడా పెట్టింది. వాళ్ళకి ఎంత విశేష అధికారాలు ఉన్నాయో ఆ విశేష అధికారాలని దుర్వినియోగం చేస్తే శిక్ష పడే అవకాశాలు కూడా అన్ని రాజ్యాంగంలో పుష్కలంగా ఉన్నాయి.
Right sir, thank you.
Thank you అమ్మ గోవర్ధన, మన వీక్షకులు కూడా నమస్కారం.